తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాలలో ఈ సంక్రాంతి జనవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది ఉద్భావ్ రెండు వేల ఇరవై ఆరు ఫెస్టివల్ ను నిర్వహించనున్నారు. ఇక కళాశాల విద్యార్థులు అభినయశ్రీ, సాయిశ్రీ, షర్మిల, సుహాసిని, వడ్డీ నాగ చైతన్యాలు ఈ ఫెస్టివల్ కోసం సుమారు పది లక్షల రూపాయల వ్యయం అవసరమని చెప్పారు. ఇక ఇప్పటికే ఏడు లక్షల రూపాయలు విరాళంగా అందగా మిగిలిన మూడు లక్షలకు సహాయం కావాలని కోరారు. స్పందిస్తూ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు రెండు పాయింట్ రెండు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించారు.
నా దగ్గరికి వచ్చారు. ఎలా చేస్తున్నారో మీరు చెప్పారు. గణాధిపతి నమః, భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడే మీకు అందరికీ సుపరిచితమే. ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఉద్భవ్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనే కార్యక్రమం పేరు మీద ఆర్ట్స్ కాలేజ్ నుంచి పాపం కాలేజీ స్టూడెంట్స్ వచ్చారు. వీళ్ళు ఈ సంక్రాంతి ఉత్సవాలు ఏదో చేయడానికి అని చెప్పి నా దగ్గరికి వచ్చారు. ఎలా చేస్తున్నారో మీరు చెప్పారంటే వాళ్ళు చెప్పిన దీనమైన పరిస్థితి చెప్పారు. గోల్డ్ తాకట్టు పెట్టి ఉన్నామండి, బండి రీఫైనాన్స్ చేసామని చెప్పి ఏవో చెప్తున్నారు. సో వాళ్ళకి పది లక్షల దాకా అమౌంట్ ఏదో కావాల్సి, చాలా త్రీ ల్యాక్స్ దాకా ఏదో షార్టేజ్ వచ్చిందని చెప్పన్నారు. అందుకని చెప్పి నా వైపు నుంచి వాళ్ళ కార్యక్రమం కోసం two lakhs twenty five thousand దాకా మేము చెక్ ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళ కార్యక్రమం ఎందుకంటే.
ఎలా చేస్తున్నారో అడిగారు సార్. అయితే మేమైతే ఒకటే చెప్పాం, సార్ టెన్ ల్యాక్స్ వరకు అవుతుంది, మాకు ఇంకా త్రీ ల్యాక్స్ కావాలి, రేపే లాస్ట్ డే అని అయితే చెప్పాం అనమాట. మళ్ళీ అసలు జగ్గంపేట నియోజకవర్గం కాకపోయినా రాజమండ్రి నుంచి వచ్చినందుకు మాకు two lakhs twenty five thousand ఇచ్చారు. మా టీం అందరికి కూడా చాలా హ్యాపీగా ఉంది. మెయిన్గా ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ అక్కడ దగ్గరలో వాళ్ళు కూడా అడిగారు అనమాట స్పాన్సర్షిప్ కోసం. మా రాజమండ్రిలో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయకపోయినా సరే ఇక్కడ నుంచి మాకు ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది మా టీం అందరికీ కూడా. Thank.